గత BRS పాలనలో ఆర్టీసీ మనుగడను ప్రశ్నార్థకంగా చేశారని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. Congress ప్రభుత్వం అధికారంలోకి రాగానే జీవం పోసిందని పొన్నం తెలిపారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిపట్నంలో నూతన బస్టాండ్ను ఆయన ప్రారంభించారు. Congress ప్రభుత్వం వచ్చాక మహాలక్ష్మి పథకాన్ని అమలు చేసి మహిళలకు ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించామన్నారు. ఏడాది దాటినా పథకం కొనసాగుతోందని, కోట్ల మంది మహిళలు ఉచిత పథకాన్ని వినియోగించుకుంటున్నారని మంత్రి వివరించారు.
రైల్వే ప్రజలందరికీ ఒక లైఫ్ లైన్. అది తెలంగాణలో గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ ఆర్టీసీ బస్సు ఒక లైఫ్ లైన్. ఆర్టీసీని సంరక్షించుకుంటూ కార్మికుల సంక్షేమంతో ప్రయాణికుల సౌకర్యం కలుగజేస్తూ ముందుకు పోతున్న సంస్థ ఇది. ఈ సందర్భంలో ఎల్లారెడ్డి బస్ స్టాండ్ కొత్త బస్సులు వారి సందర్భంగా ఎన్ని బస్సులు అడిగితే తొందరగా అన్ని బస్సులను ప్రతి ఊరికి పోయే విధంగా కూడా ఇస్తామని వారు తెలియజేస్తామా. నేను ఈడీ గారిని కోరుతా ఉన్నా, ఈడీ గారు, సర్వర్ గారు, మీ మీ ఆర్ఎంను మీ డిఎంను పంపి ఎమ్మెల్యే గారితో కూర్చొని ఎక్కడెక్కడికి రూటుకు బస్సు కావాలో సర్వే చేసి వీలైనంత తొందరగా జుక్కల్కు ఎల్లారెడ్డికి కన్సర్ట్ గా బస్సులు ఏర్పాటు చేయాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. తప్పకుండా శాసనసభలో కూడా ఈరోజు శాసనసభలో ప్రభుత్వ కార్యక్రమాల విషయం పెట్టినప్పటికీ ఇద్దరు తొందరగా లేచి రెస్పాండ్ అవుతారు. ఆ విధంగా మీ శాసనసభ్యులు ఏ మంత్రిని వదిలిపెట్టకుండా నిధులు వేసినా పన్నా ఎల్లారెడ్డి నియోజకవర్గ నిధులు కావాలని ఎల్లారెడ్డి రూపురేఖలు మార్చే ప్రయత్నం చేస్తున్నటువంటి మరోజు ఒక సోదరుడిగా, నాకంటే వయసులో చిన్న పెద్దలు తెలియదు నాకు, నాకు యాభై ఎనిమిది ఏళ్ళు, నాకంటే మీ ఎమ్మెల్యే సూపర్ పెద్ద కనబడుతుంది నాలుగేళ్ళు చిన్న.
వచ్చినావా బస్ స్టాండ్ గురించి వచ్చినావు, నాకు తెలుసు మదన్ మోహన్ అంటాడు. యాడికి పోయినా అన్నను మనసవంతం ఇస్తలేను. నేను కార్లు వస్తున్నప్పుడు కూడా అన్న జర చూడే ఇక బస్ స్టాండ్ బస్ డిపోనే అంటున్నా. కనుక నలభై సంవత్సరాల నుంచి ఎన్నో ఉద్యమాలు చేసినాం. బస్ డిపో గురించి కూడా బస్ డిపో జాగా కూడా ఉంది, కానీ మనకు అదృష్టం రాలే. మరి అలా మన పొన్నమన్నా పెద్ద మనసు చేసుకొని మనకు బస్ డిపో తప్పకుండా ఇస్తాడని చెప్పి గట్టిగా చెప్పగలుగుతాం. ఎందుకంటే అన్న కూడా ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిండు, జీవితంలో కష్టపడి వచ్చిండు, ఈ రోజు మంత్రి స్థాయికి ఎదిగిండు. ఆయన.